Nizampet మండల పరిధిలోని కల్వకుంట గ్రామంలో బుధవారం స్థానిక డైనమిక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు హనుమంతరావుల సహకారంతో సిఆర్ఆర్ నిధులలో భాగంగా 12 లక్షల వ్యయంతో గ్రామ కాంగ్రెస్ నాయకుల చేతుల మీదుగా సీసీ రోడ్డుకు పనులు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్థానిక గ్రామ పంచాయతీ ఎన్నికలలో మైనంపల్లి హనుమంతరావు ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండి గ్రామంలోని ఎస్సీ కాలనీ నుండి పోచమ్మ తల్లి ఆలయం వరకు సీసీ రోడ్డు పనులు ప్రారంభించామని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట కట్టుబడి ఉండి గ్రామాభివృద్ధికి సహకరిస్తామని తెలిపారు. గ్రామంలో ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించేంత వరకు ప్రతి ఒక్కరూ తమ పూర్తి సహాయ సహకారాలు అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ చింతల స్వామి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రవీందర్ రెడ్డి, మహేందర్ రెడ్డి, రంగరాజ కిషన్, కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షుడు భాస్కర్ గౌడ్, వార్డు సభ్యులు రాజేష్, రంగా కృష్ణ, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
కల్వకుంట గ్రామంలో మా యువకిషోరం ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ రావు గారి సహకారంతో మా మెదక్ మాజీ శాసనసభ్యులు మైనంపల్లి హనుమంతరావు గారి సూచన మేరకు మొన్నటి గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో జరిగిన విధానం అందరూ చూసినారు. హరిజనులు చాలామంది దళితులు హనుమంతన్నతోటి రిక్వెస్ట్ చేశారు, ఖచ్చితంగా మాకు మా గుళ్ళ దగ్గరికి రోడ్డు కావాలి, బాగా ఇబ్బంది ఉంది, అలాగే డ్రైనేజ్ కూడా కావాలని చెప్పేసి మాట్లాడడం జరిగింది. ఆ మేరకు ఆ రోజు హనుమంతరావు గారు హామీ ఇచ్చారు, ప్రజలతోటే ఉంటాము, ప్రజల కోసమే పనిచేస్తాము, ప్రజల గురించే పాటుపడే వ్యక్తులము, వ్యక్తిత్వము, అలాంటి పార్టీ ఉన్నది కాబట్టి తప్పకుండా మీ హామీని నెరవేరుస్తానని చెప్పి మొన్న చెప్పిండు. సిఆర్ఆర్ నిధుల నుంచి 12,60,000 రూపాయలు సుమారుగా ఇచ్చాడు. సరిపోకపోతే ఉడక అదనంగా ఇంకా కావాలంటే ఉడక మీకు అడ్జస్ట్ చేస్తాను. వాళ్ళ కానీ ఏ రకమైన పని కావాలన్నా సరే తప్పకుండా పేద ప్రజల పక్షాన పోట్లాడేటందుకు, కొట్లాడేటందుకు కాంగ్రెస్ పార్టీ మా ఎమ్మెల్యే రోహిత్ రావు గారు, మైనంపల్లి హనుమంతరావు గారు ఎల్ల వేళలా 24x7 అందుబాటులో ఉంటాను అని చెప్పి కల్వకుంటను కడుపులో పెట్టి దాచుకుంటానని కృతజ్ఞతా సభ పెట్టి కూడా ప్రజలకందరికీ తెలియజేయడం జరిగింది. కావున ప్రజలందరూ సహకరించి అందరూ గ్రామాభివృద్ధికి తోడ్పడాలని మేము అందరూ ఆశిస్తున్నాము. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, మైనంపల్లి రోహిత్ రావు గారి నాయకత్వం, రోహిత్ రావు గారి నాయకత్వం, హనుమంతన్న నాయకత్వం, హనుమంతన్న నాయకత్వం చూసి గ్రామాభివృద్ధికి పాటుపడదామని చెప్పి చెప్పడం జరిగింది. ఆ విషయంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ, మా గ్రామ అధ్యక్షులు కానీ, మా పెద్ద మనుషులు కల్వకుంట రెడ్డి సంఘం పెద్ద మనుషులు, వివిధ కులాల సంఘాల పెద్ద మనుషులు, వార్డు మెంబర్లు ప్రతి ఒక్కరూ అందరూ తోడ్పడి కష్టపడి ఈ రోడ్ను చేద్దాము. ఇంకేదైనా కావాలంటే కూడా రేపు రేపు డెవలప్మెంట్ ఏది అవసరం ఉన్నా కూడా నేనున్నా అంటూ భరోసా ఇచ్చారు మా ఎమ్మెల్యే గారు హనుమంతరావు గారు. కాబట్టి కల్వకుంటను అన్ని విధాలా అభివృద్ధి చెందడానికి మేము ప్రయత్నం చేస్తున్నాము. అభివృద్ధికి మా వంతు సహకారం పూర్తి స్థాయిలో ఉంటుంది. అలాగే ఎదుటి పార్టీ వాళ్ళు మొన్నటి ఎలక్షన్స్లో ప్రజలకు ఏమైతే హామీలు ఇచ్చారో అవి ఆ ప్రజలు ఆ హామీలు నెరవేర్చేంత వరకు గుడక ప్రజల పక్షాన పోరాడుతూనే ఉంటాం, ప్రజల పక్షాన నిలదీస్తూనే ఉంటాం. మా వంతుగా మా పార్టీ.